చిన్న బడ్జెట్ మూవీగా థియేటర్లోకి వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర దుమ్ము రేపుతోంది. కథ, భావోద్వేగాలపై ఆధారపడిన సినిమాలు ఎప్పటికీ నిలబడతాయని మరోసారి నిరూపించిన సినిమా ఇది. గ్రామీణ జీవన శైలితో మిళితమైన ప్రేమ కథ, అద్భుతమైన ఎమోషన్ ప్యాకేజింగ్ ప్రేక్షకులను థియేటర్లకు ఆకర్షించింది. తొలి షో నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా సోషల్ మీడియా నుంచి మౌత్ పబ్లిసిటీ వరకు భారీ బూస్ట్ అందుకుంది. రాజు వెడ్స్ రాంబాయి సినిమా రెండో వారం ఎండింగ్ పద్నాలుగో రోజు అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకొచ్చింది. సినిమాకి పదహారో రోజు ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయో ఒకసారి చూద్దాం. ఆక్యుపెన్సీ వైజ్ కూడా చూద్దాం. తెలుగు స్టేట్స్లో సాయిలు కంపాటి దర్శకత్వంలో అఖిల్ రాజ్, తేజస్విని రావులు ప్రేమ జంటగా మెప్పించారు. శివాజీ రాజా, చైతన్య జొన్నలగడ్డ, అనితా చౌదరి వంటి సీనియర్ నటుల ప్రజెన్స్తో సినిమాకు బలం చేకూరింది. సినిమా షూటింగ్, నటీనటుల పారితోషికాలు, టెక్నికల్ స్టాఫ్ ఖర్చులు, ప్రమోషన్స్తో కలిపి మొత్తం బడ్జెట్ మూడు కోట్ల పరిధిలో పూర్తయిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. సురేష్ బొబ్బిలి సంగీతం, వాజిద్ బేగ్ సినిమాటోగ్రఫీ, నరేష్ అడుప ఎడిటింగ్ సినిమా టోన్ను భారీగా ఎలివేట్ చేశాయి. పాటలు, రూరల్ బీజిఎం సినిమాకు అదనపు బలాన్ని చేకూర్చాయి. ఇక చిన్న సినిమా అయినా నాణ్యమైన ప్రొడక్షన్ వాల్యూస్తో ప్రేక్షకుల ముందు నిలిపారు నిర్మాతలు. ఈ మూవీకి డిస్ట్రిబ్యూషన్లో బన్నీవాసు, వంశీ నందిపాటి సపోర్ట్ లభించింది. రిలీజ్ రేంజ్ పెరిగింది. సో బ్రేక్ ఈవెన్ కోసం వరల్డ్ వైడ్ ఆరు కోట్ల గ్రాస్ని, మూడు కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. మంచి రివ్యూలు, స్ట్రాంగ్ వర్డ్ ఆఫ్ మౌత్ కారణంగా మూవీ ఇప్పటికే మంచి లాభాల దిశగా వెళ్తోంది. కొన్ని పెద్ద సినిమాలు వెనక్కి వెళ్ళిపోయిన సమయంలో కంటెంట్ ఆధారంగా నిలిచిన రాజు వెడ్స్ రాంబాయి బాక్సాఫీస్ దగ్గర దుమ్ము రేపుతోంది. ఈ సినిమా తొలి రోజు కోటి పదిహేను లక్షలు తీసుకువస్తే, రెండో రోజు పాజిటివ్ రివ్యూలతో రెండు కోట్ల పదిహేను లక్షలు, మూడో రోజు కోటి నలభై లక్షలు, నాలుగో రోజు తొంభై లక్షలు, ఐదో రోజు కోటి రూపాయలు, ఆరో రోజు ఈ సినిమా వసూళ్లు చూసుకున్నట్లయితే కోటి ఇరవై లక్షలు. ఈ విధంగా ప్రతిరోజు కోటిన్నర నుంచి రెండు కోట్ల మధ్యలో కలెక్షన్స్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే ఈ సినిమా దాదాపు ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఏడు కోట్ల మధ్య కలెక్షన్స్ అయితే అందుకుంది. ఇక ఆరో రోజు కలెక్షన్స్ అయితే సూపర్ పాజిటివ్ కలెక్షన్స్తో దూసుకువెళ్ళింది. మొత్తానికి రెండో వారంలో కూడా ఈ సినిమా అదే జోరుతో చూపిస్తోంది. ఇక వీకెండ్స్లో అయితే నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. పదహారో రోజు మంచి పాజిటివ్ టాక్తో డెబ్బై లక్షల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమాకి పెద్ద సినిమాలు ఏమీ కూడా ఇప్పుడు రిలీజ్ లేకపోవడంతో ఈ సినిమాకి మరింత కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. అఖండ టూ సినిమా కూడా ఆగిపోవడం, ఇక ఈ సినిమాకి మరింత కలెక్షన్స్ అయితే బాగా పెరిగాయంటూ అన్నారు. ఇక ముఖ్యంగా ఈ సినిమాకి పాజిటివ్ రివ్యూలు రావడం ఖచ్చితంగా సినిమా చూసేందుకు ఆసక్తి అయితే చూపిస్తూ ఉన్నారు చాలామంది. చిన్న సినిమా కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా దాన్ని ఆదరిస్తారనడానికి ఇటీవల వచ్చిన సినిమాల్లో ఇదే ఒక నిదర్శనం అంటున్నారు అందరూ కూడా.